చిన్నప్పటి నుంచి కూడా ఆయన దేవుడని ఫిక్స్ అయిపోయాం. మన యొక్క రక్తంలో, నరనరాలలో, మన జీవ కణాలలో యేసు దేవుడు, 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 దేవుడనే నమ్మాం మనం. ఈ రోజున దేవుడు కాదు అంటే, ఏ నువ్వు అబద్ధ బోధకుడివి, నువ్వు మూర్ఖుడివి, నువ్వు మొండోడివి, నువ్వు ఇక భయంకరమైన విషయాలు. ఎందుకు ఇలా అంటున్నాడు పాస్టర్ గారు, రాజుబాబు గారు అని ఎవరైనా బైబిల్ దగ్గరకు వచ్చి కాస్తంత ఆలోచిస్తారంటే అంత ఓపిక, అంత సమయము, లెగ్సిన దగ్గర నుంచి ఉద్యోగాలు, వ్యాపారాలు, పనులు, ఇంటి పనులు, భర్త, భార్య, పిల్లలు, ఈ బిజీలో పడిపోయిన మనము యేసుక్రీస్తు వారిని దేవుడా, దేవుని కుమారుడా అని పరిశీలించేంత సమయం మనకుందండి? లేదు. పోనీ నాలాంటి వాళ్ళు ఎవరైనా సరే పరిశీలించి చెప్తున్నారంటే ముందే పాస్టర్ గారు చెప్తాడు, అమ్మా యేసుక్రీస్తు వారిని దేవుడు కాదని ఏ సంఘం అయితే చెప్తుందో, ఏ పాస్టర్ గారైతే అంటాడో ఆయన అబద్ధ బోధకుడు, ఆయన సంఘానికి బావద్దు అంటాడు. సరేనయ్యా, నువ్వేం చెప్తే అది. అంటే వీళ్ళు పాస్టర్ గారి ఫ్యాన్స్, పాస్టర్ గారి యొక్క అభిమానులు, వీళ్ళకి పాస్టర్ గారే హీరో. మరి యేసుక్రీస్తు వారు సైడ్ హీరో. ముందు పాస్టర్ గారు ఏం చెప్తే అది, ఆయన నుంచోమంటే నుంచోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. కాబట్టి అందుకని ఆ తర్వాత యేసుక్రీస్తు వారు కూడా క్రీస్తు రాకడలో, అమ్మ మీ పాస్టర్ గారు నుంచోమంటే నుంచున్నావు, కూర్చోమంటే కూర్చున్నావు కదా తల్లే, ఆయన ఆడ కూర్చున్నాడు పో, ఏడా నరకంలో కూర్చున్నాడు, నువ్వు కూడా పోయి కూర్చో అంటాడు. మరి అంతేగా, బైబిల్ గ్రంథంలో దేవుడు ఎక్కడ కూడా ఏ పాస్టర్ని ఫాలో అవ్వమని చెప్పలేదు, ఏ సంఘాన్ని ఫాలో అవ్వమని చెప్పలేదు. దేవుని పిల్లలు బాగా వినాలి. బైబిల్లో దేవుడు ఎక్కడ కూడా, ఇంక్లూడింగ్ మీ రాజుబాబు సైతం, మీరు బైబిల్లో ఎక్కడ కూడా ఏ పాస్టర్ మాట వినద్దు, ఏ పాస్టర్ను ఫాలో అవ్వద్దని బైబిల్ చెప్తుంటే మనం బైబిల్ తప్ప పాస్టర్ని ఫాలో అవుతాం. అది మనకి క్యారెక్టర్.